నమస్తే. ప్రస్తుతం మన స్టూడియోలో దైవాజ్ఞ బ్రహ్మశ్రీ వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గారు మనతో ఉన్నారు. జూలై మాసంలో వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, వృశ్చిక రాశి వారి పరిస్థితి ఏంటి? పాజిటివ్గా ఉంటుందా, నెగిటివ్గా ఉంటుందా? ఎలాంటి జాగ్రత్తలు పరిహారాలు వీళ్ళు తీసుకుంటే బాగుంటుంది గురుగారు?
మీరు అన్నట్టుగా వృశ్చిక రాశి వారికి ఆషాఢ మాసం జూలై నెలంతా కూడా మిశ్రమ ఫలితాలే. అంటే ఆర్థిక పరంగా పర్వాలేదు. ఆర్థిక పరంగా ఏదో ఒక రూపంలో ఏదో ఒక విధంగా వీళ్ళు చేసే ప్రతి ప్రయత్నంలో కలిసే వస్తుంది.
ఆ ధనం నిలుస్తుందంటారా?
అవసరానికి అందుతుంది, వస్తుంటుంది, పర్వాలేదు. కానీ మిగతా విషయాల్లో బాగలేదు. ఆర్థికంగా బాగున్నప్పటికీ ఆరోగ్యపరమైన విషయాల్లో వీళ్ళు చాలా జాగ్రత్త తీసుకోవాలి. ఈ ఆషాఢ మాసం జూలై నెలలో ఆపరేషన్లు జరిగే అంత సమస్యలు ఉన్నాయి. ఏమిటి అంటే వాళ్ళ పుట్టిన సమయాన్ని బట్టి వాళ్ళ జాతకరీత్యా కడుపుకు సంబంధించినటువంటి అధికమైనటువంటి సమస్యలు ఏర్పడే అవకాశం ఉంది. అది గ్యాస్ ట్రబుల్ అని చెప్పచ్చు, పేగులకు సంబంధించినటువంటి ఇన్ఫెక్షన్స్తో కూడుకున్న సమస్యలు ఏదైనా రావచ్చు, లేకపోతే పేగులు అనేటివి కిందికి దిగజారడము, హెర్నియా అంటారు, హెర్నియా అనే అటువంటి సమస్యలు కానీ, ఇదే కాకుండా సంతాన విషయంలో కూడాను ఏదన్నా అబార్షన్స్, గర్భస్రావం జరిగేటువంటి సమస్యలు కానీ, ఇవే కాకుండా వీళ్లకు సామాన్యంగా ఆరోగ్య సమస్యలు రావు, కానీ వచ్చాయంటే ఒక పట్టాన వదిలిపెట్టవు. సామాన్యంగా రావు, వచ్చిందంటే మాత్రం ఇంకా తీవ్రంగా ఉంటుందన్నమాట. ఒక జ్వరమే వచ్చిందనుకుందాం, అది మామూలుగా అందరికీ ఏంటంటే ఇలా వస్తుంది అలా పోతుంది, లేదా 2 రోజులు 3 రోజులు 4 రోజులు. కానీ వీళ్ళకి ఏంటంటే సామాన్యంగా రానే రాదు. వచ్చిందంటే అది నెలల తరబడిన ఇది అవకాశం ఉంది. దానివల్ల చాలా పెద్ద సమస్యలు ఎదుర్కొనే అట్లాగా ఉంటుందన్నమాట. ఇదే కాకుండా కంటి చూపులకు సంబంధించి, తలకు సంబంధించినటువంటి సమస్యలు, ఇవే కాకుండా ఏదైనా ప్రమాదాలు సంభవించే అవకాశాలు కూడా ఉన్నాయి. ప్రమాదాలంటే యాక్సిడెంట్లు, ఏదో ఒక రూపంలో గాయాలు, ప్రమాదాలు, ఇటువంటి సమస్యలు ఏర్పడే అవకాశం ఉంది. అందుకనేసి వీలైనంత వరకు జాగ్రత్తగా ఉండాలి. ప్రయాణం చేసేవాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యపరమైన విషయాలలో ముందు జాగ్రత్త ఏదైనా సరే, మనకు ఏదైనా ఒక సమస్య వచ్చిందంటే దాన్ని వెంటనే రియాక్ట్ కావాలి. అంటే దాని నుంచి మనం బయటపడడానికి పరిష్కార మార్గాన్ని చూసుకోవాలి, ఎత్తుక్కోవాలి. లేదంటే చేతులు కాలే అవకాశము ఉంది. అంటే చేతులు కాలిన తర్వాత ఇంకా ఎన్ని ట్రీట్మెంట్లు చేసినా ప్రయోజనం లేదు. అందుకనేసి ముందే మనం జాగ్రత్త పడడం వల్ల ఆ సమస్య అనేది మనం దాని నుంచి బయటపడవచ్చు. ఒకటి.
కాస్త కుటుంబ సభ్యులతో కానీ, భార్యాభర్తలు కానీ, అన్నదమ్ముళ్ళు అక్క చెల్లెళ్ళతో కానీ, లేదంటే ఇరుగు పొరుగు వాళ్ళతో కానీ, చేసే ఉద్యోగంలో చాటి ఉద్యోగస్తులతో కానీ, పై అధికారులతో కానీ ఎక్కువగా మాట పట్టింపులు, గొడవలు, కొట్లాట్లు ఇవి తలెత్తే అవకాశం ఉందన్నమాట. అందుకనేసి ఓర్పుగా ఉండాలి. వీళ్ళకు సామాన్యంగా ఓర్పు ఉండదు, కోపం ఎక్కువ, అంటే ఉన్నది ఉన్నట్టు మాట్లాడేయడం, దాచుకునే మనస్తత్వం కాదు, ఏదైనా సహించరు, ఏదైనా ఒక తప్పును అన్ని సహించరు, ఒప్పుకోరు, ఓర్చుకోరు, అది వెంటనే రియాక్ట్ అవుతారు. అది కూడా పెద్ద సమస్యే. ఇలా కొంత మౌనం పాటించడం మంచిది. ఎవరితో ఏం మాట్లాడాలి, ఎక్కడ ఏం మాట్లాడాలి, అనువు కాని చోట అధికులమనరాదు అన్నట్టుగా వీళ్ళు జాగ్రత్తగా నడుచుకోవడం మంచిది. వీళ్ళ కోసమే తప్పించుకు తిరుగువాడు ధన్యుడు స్వామి. ఇక్కడ బాగలేదు పొజిషను, అక్కడ మనము ఎక్కువగా పెత్తనాలు చేయకూడదు. అక్కడి నుంచి తప్పుకొని పోవడం వల్ల మనమే ధన్యులం, అదృష్టవంతులం. లేదనుకోండి ఇరికిచ్చి ఇగ్గులాడడం అవుతుంది, ఇంకా ఇరికిచ్చి ఇంకా ఇగ్గులాడడం అవుతుంది. అందుకనేసి ఎక్కడ ఎలా నడుచుకోవాలో, ఎక్కడ ఏం చేయాలో, ఎక్కడ ఏం మాట్లాడాలో, ఎక్కడ ఎవరితో ఎలా ప్రవర్తించాలో కాస్త చూసుకుంటే వీళ్ళే సేవ్ అవుతారు. లేదంటే గొడవలకు దిగితే వీళ్ళకే నష్టం, వీళ్ళకే నష్టం. అందుకనేసి ఈ జూలై మాసంలో తెలివిగా నడుచుకోవడం మంచిది. ఆర్థిక పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, లేదంటే ఏదైనా సరే కలిసే వస్తుంది, పర్వాలేదు.
ఉద్యోగస్తులకు ఎలా ఉంటుంది? మానసిక ఒత్తిడి లాంటిది ఏమన్నా వీళ్ళు ఎదురే
అధికంగా ఉన్నాయి కదా. అదే ఇప్పుడు మనము ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి సాటి ఉద్యోగస్తులతో శత్రుత్వాలు, మాట పట్టింపులు, మనస్పర్ధలు, ఇలా అనేకమైనటువంటివి ఉన్నాయి. రెండోది వచ్చేసి వీళ్ళకు పైకి అధికారుల వల్ల కూడా వీళ్ళకు ఒత్తిడి, ఇలాంటివి అన్నీ ఉన్నాయి. అందుకనేసి వీళ్ళు ఏం చేయాలంటే పుట్టమట్టి తెచ్చుకొని రోజు బొట్టు పెట్టుకొని వెళ్ళాలి. శత్రు వినాశనం. ఏమిటి? పుట్టమన్ను బొట్టు పెట్టుకొని, అంటే బొట్టు అంటే మనము తేనో నెయ్యో కాస్త అటా కలిపి, లేదు అందుబాటులో తేనె నెయ్యి కూడా లేదనుకుందాము, నీళ్లతో అట్లా అనేసి బొట్టు పెట్టుకొని ప్రతిరోజు ఉద్యోగానికి వెళ్ళే వాళ్ళు ఉద్యోగానికి, లేదా పనులకి వెళ్ళే వాళ్ళు పనులకి వెళ్ళినట్టు అయితే పెట్టిన ఆ బొట్టు వల్ల ఆ రోజంతా వీళ్ళకు పాజిటివ్, అంటే రాబోయే ఉపద్రవాలు, రాబోయే సమస్యలు వచ్చినా వీళ్ళను ఇబ్బంది పెట్టకుండా సైడ్ అయిపోతాయి. ఆ వచ్చిన సమస్య వచ్చినట్టే వైదొలిగిపోతుంది. అందుకనేసి ఆర్థిక పరంగా ఎలాగో ఏదో రకంగా బాగానే ఉంది కాబట్టి పర్వాలేదు, కానీ మిగతా విషయాల్లో బాగలేదు. అందుకని చూసి జాగ్రత్తగా నడుచుకోవడం మంచిది. అంతేకాకుండా వృశ్చిక రాశి వారికి ధనుసు రాశి వాళ్లతో ఎటువంటి పార్ట్నర్షిప్ పనికిరాదు. వృశ్చిక రాశి వాళ్ళు ధనుసు రాశి వాళ్ళని వివాహం చేసుకోవడం కానీ, వాళ్ళతో కలిసి బిజినెస్ పరంగా భాగస్వాములను కలుపుకోవడం కానీ, లేదంటే వాళ్ళతో కలిసి ఏదైనా ఫ్రెండ్షిప్ చేయడం కానీ ఈ వృశ్చిక రాశి వాళ్ళకే నష్టం వాటిల్లుతుంది. ప్రశాంతత ఉండదు, మనశ్శాంతి ఉండదు, ఏదో ఒక సమస్య, ఒకటి పోతే ఒకటి అన్నట్టుగా ఈ రాశి వాళ్ళతో ఎప్పటికీ కూడా జీవితాంతం కూడా ఇంపార్టెంట్ పనులు చేయకూడదు, కలిసి రాదు. అది వాస్తవం. తర్వాత ఆశ్వేజ మాసం. ఈ వృశ్చిక రాశి వాళ్ళు ఆశ్వేజ మాసం అంటే దసరా నెలలో ఇంపార్టెంట్ పనులు చేయకూడదు, కలిసి రావు. అంటే మామూలుగా రేపు వచ్చే దసరా నెల బాగానే ఉంది, గ్రహస్థితి రీత్యా మాసవారి ఫలితాల్లో బాగానే ఉంది. అలా కాకుండా ప్రతి సంవత్సరం కూడా అది నెగటివ్ మాసం, ఘాతు మాసం. ఆశ్వేజ మాసం అనేది దసరా నెల అనేది వీళ్లకు ఆ నెలలో అధికంగా అప్పులు కావడము, లేదంటే అందరితో మనస్పర్ధలు కలగడము, కుటుంబ కలహాలు ఏర్పడము, ఏదో ఒక రకంగా వీళ్లకు మనసు అనేది ప్రశాంతత ఉండదు, మనశ్శాంతి అనేది ఉండదు. ఏదన్నా వీళ్ళు చేసినా దానివల్ల నష్టపోయే అవకాశమే ఉంది. ఒక వ్యాపారం అనుకుందాం, దసరా నెలలో ప్రారంభం చేశారనుకో, మామూలుగా దసరా నెల అనేది చాలా మంచి మాసము, అందరూ కూడా అన్ని కార్యక్రమాలు చేసుకుంటారు అని అనుకుంటారు. కానీ వీళ్ళకి మాత్రం అది నెగటివ్ మాసం. ఏదైనా నూతన వ్యాపారం ప్రారంభించారనుకోండి, మధ్యలో అది తీసేయాల్సిందే. ఎప్పుడైనా, ఎన్ని రోజులకైనా, ఎన్ని సంవత్సరాలకైనా అది తీసేయాల్సిందే. తీయకపోతే దానివల్ల నష్టపోతూ ఉంటారు. అందుకనేసి ఈ రాశి వాళ్ళు ఇంపార్టెంట్ పనులు ఇవి చేయకూడదు. తర్వాత తిథులలో వచ్చేటప్పటికి పాడ్యమి, షష్ఠి, ఏకాదశి. ఈ వృశ్చిక రాశి వాళ్ళు ఈ పాడ్యమి, షష్ఠి, ఏకాదశి తిథులందు ముఖ్యమైన పనులు చేయరాదు. అదేంటి పాడ్యమి ఏకాదశి మంచి తిథులే కదా అనుకుంటారు. కానీ పాడ్యమి, ఏకాదశి, అలాగే షష్ఠి ఈ మూడు వీళ్ళకి చాలా అశుభ తిథులు అన్నమాట. మరీ షష్ఠి అవుతే ఇంకా దారుణం. షష్ఠి అంటే జీవితాంతం వెంటాడుతుంది. ఆ టైంలో ఆ తిథిలో మనం ఏ పని చేసినా, సపోజ్ పెళ్లి చేసుకున్నాం అనుకోండి షష్ఠి తిథిలో, ఇంకా ఆ సంసారం నిలబడనే నిలబడదు, 100% విడిపోవాల్సిందే. వ్యాపారమే అనుకుందాం, నష్టపోవాల్సింది. లేదనుకో ఆ తిథిలో ఎవరికన్నా డబ్బు ఇచ్చామనుకో, ఏదైనా వస్తువు ఇచ్చామనుకో, తిరిగి మళ్ళీ ఇంకా రానే రాదు. రాకపోగా వాళ్ళతో ఇచ్చి మరీ వాళ్ళతో మనము దెబ్బలాడడము, గొడవలు పడడము, అనేక సమస్యలు ఫేస్ చేయడం అనేది అధికంగా ఉంటాయి. అందుకనేసి ఈ తిథులు అసలు చేయకూడదు. ఈ రాశి వాళ్ళు ఈ నెలలో కొంత ఉపశమనం, పరిష్కార మార్గం ఏదైనా ఉంది అంటే సుబ్రహ్మణ్య స్వామిని కానీ లేదంటే శివుణ్ణి కానీ ఆరాధించడం, పూజించడం. ఇంకా చెప్పాలి అంటే కందిపప్పు ఉంటుంది కదా, 1.25 కిలో మంగళవారం రోజున దానం చేయడం. ఈ కందిపప్పు మంగళవారం రోజున దానం చేయడం ఏంటంటే ఆరోగ్య సమస్యల నుంచి బయటపడతారు. రోగపీడితుడు కాబట్టి ఆ అనారోగ్య సమస్యల నుంచి రికవరీ అవుతారు, బయటపడతారు. మేజర్ నష్టం లేకుండా స్వల్పంగా తొలగిపోతుంది. అంటే పెద్దగా బాధించకుండా చిన్నగా అది వైదొలిగిపోతుంది. ఆర్థికపరమైనటువంటి విషయాలలో నష్టం లేకుండా, అంటే ఏదో ఒక రకంగా లాభదాయకం ఉంది, ఖర్చు కూడా అంతే ఉంది కాబట్టి ఆ ఖర్చు అనేది లేకుండా పోతే ఇంకా వచ్చింది మనకు మిగులుబాటే అన్నమాట. అందుకనేసి ఆర్థిక పరంగా బాగుండడానికి, ఆరోగ్యపరంగా బాగుండడానికి, అలాగే శత్రు వినాశనానికి అన్నిటికీ కూడా కందిపప్పు మంగళవారం రోజు దానం చేయడం వల్ల కలిసి వస్తుంది.
ఓవరాల్గా ఈ రాశి వాళ్ళందరికీ ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి అద్భుతంగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
సర్వే జన సుఖినో భవంతు.